హాయ్ అండి. పునుగు పిల్లికి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏమిటి? అసలు పునుగు పిల్లి తైలాన్ని వెంకటేశ్వర స్వామికి ఎందుకు అభిషేకంలో వాడతారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పునుగు పిల్లి అనేది రాత్రిపూట చురుకుగా ఉండే జంతువు. ఇది శరీరంలో ఒక ప్రత్యేకతమైన సువాసన గ్రంథి కలిగి ఉంటుంది. ఈ గ్రంథి నుంచి వెలువడే పదార్థాన్ని పునుగు తైలం లేదా సివిటన్ మస్క్ అంటారు. ఇది ప్రకృతి సుగంధమైన పదార్థం. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి అంటే శ్రీ మహావిష్ణువు అవతారం అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే మానవ స్వరూపంలో భూలోకవాసి కావడంతో ఆయనకు ప్రపంచంలోని సహజ వనరులు గంధం, పుష్పం, తైలాల ద్వారా పూజ చేయడం శాస్త్ర ప్రకారం ఉంది. వాటిలో పునుగు తైలం అనేది అత్యంత పవిత్రమైన సుగంధ ద్రవ్యం. ఇది స్వామివారికి అంగరంగ వైభవంగా వాడతారు. తిరుమల గర్భగుడిలో పునుగు తైలం శ్రీవారి తలపై, వక్షస్థలంపై చాలా స్వల్ప మాత్రలో అర్చకులు రుద్దుతారు. దీనిని గంధోపచారం అని అంటారు. ఆగమం ప్రకారం శ్రీ మహావిష్ణువు గంధం అత్యంత ప్రీతికరమైనది. అందులో పునుగు తైలం సహజ మస్కు కావడంతో అది దైవానికి అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది స్వామి యొక్క సుగంధ మూర్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. పునుగు తైలానికి ఉన్న సువాసన దివ్యంగా దీర్ఘకాలం నిలిచే విధంగా ఉంటుంది. ఇది దేవుడి విగ్రహాన్ని చల్లదనం, సువాసన అందిస్తుంది. అభిషేక సమయంలో ఇది దైవ చైతన్యాన్ని ప్రబలంగా ఉంచుతుంది అని భక్తుల నమ్మకం. పునుగు తైలంలో యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. అవి విగ్రహం మీద ఉండే చర్మపు పదార్థాలు, తైలాలను, గంధాలను పరిరక్షిస్తాయి. ఇది ఒక సహజ సువాసన కాబట్టి కృత్రిమ పరిమళాలు అవసరం ఉండదు. అయితే పునుగు తైలం ఎలా తయారు చేస్తారంటే, పునుగు పిల్లిని ఈ తైలం తయారు చేసేటప్పుడు చంపరు. ఎందుకంటే అది శాస్త్ర విరుద్ధం. పునుగు పిల్లి వెనుక భాగంలో ఉన్న గ్రంథి నుండి సహజ సిద్ధంగా వెలువడే సువాసన పదార్థాన్ని సేకరించి శుద్ధి చేస్తారు. పునుగు పిల్లి తన చర్మాన్ని ఒక గంధపు చెక్కకు రుద్దినప్పుడు ఆ గంధపు చెక్కలో వచ్చే సువాసనను బట్టి ఆ చెక్కను సేకరించి ఈ తైలాన్ని తీస్తారు. దీనినే పునుగు పిల్లి తైలం అంటారు. ఇది అత్యంత ఖరీదైన మరియు సహజ సువాసనల్లో ఒకటి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు తోమాల సేవ, అభిషేకం, సంపన్నం వంటి కార్యక్రమంలో పునుగు తైలాన్ని ఉపయోగిస్తారు. దీన్నే పునుగు తైలం అని అంటారు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఎందుకు ఈ పునుగు పిల్లి తైలాన్ని ఉపయోగిస్తారు, అసలు పునుగు పిల్లికి వెంకటేశ్వర స్వామికి ఏంటి సంబంధం అని అనుకోవచ్చు. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పురాణాల ప్రకారం పునుగు పిల్లి అనేది ఒకప్పుడు అతి నిష్ఠర భక్తుడు. ఆయన విష్ణుమూర్తికి నిత్య పూజ చేస్తూ సుగంధ ద్రవ్యాలను సమర్పించేవాడు. ఆయన మరణానంతరం దైవం ఇచ్చిన శాపం వశాత్తు పునుగు రూపం పొందాడు. కానీ తన భక్తి వలన అతని శరీరంలో సువాసన కలిగింది. ఆ సువాసన తైలాన్ని విష్ణువుకే సమర్పించాలని ఆజ్ఞ ఉంది. అయితే అందుకే ఈ రోజు వరకు కూడా అది స్వామివారికి సమర్పణగా కొనసాగుతుంది. ఇదండి పునుగు పిల్లి శ్రీ మహావిష్ణువు అంటే వెంకటేశ్వర స్వామికి ఉన్న సంబంధం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకొని ఈ విషయాన్ని తెలియని వారికి ఖచ్చితంగా షేర్ చేయండి.